వెలుగోడు పాత్రికేయులకు సన్మానించిన ఎస్డిపిఐ నాయకులు. ఎస్డిపిఐ కన్వీనర్ ఆరిఫ్ హుస్సేన్ మాట్లాడుతూ.
జాతీయ పత్రికల దినోత్సవం శుభాకాంక్షలు చెప్తున్నాను. Social Democratic Party of India తరఫు నుంచి ఈరోజు మార్నింగే ఏదైతే మన పార్టీ సైడ్ నుంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నామో, దానికి ప్రజల్లో నేరుగా తీసుకుపోయే ఒక ఆయుధం ఏంటంటే అది పత్రికలు మాత్రమే. నిజాన్ని నిర్భయంగా పత్రికతో రాసి ప్రతి ఒక్క సందు సందులో ఉన్న ప్రజలకి ఎలా తెలుస్తుంది అంటే ఒకటి పత్రిక వల్లే తెలుస్తుంది. ఈరోజు సమాజంలో చాలామంది మొబైల్ని యూజ్ చేయటం లేదు, నార్మల్గా కీప్యాడ్ యూజ్ చేస్తున్నారు. వాళ్ళకి ఏదైనా న్యూస్ తెలపాలంటే, తెలియాలంటే అది పత్రికతోనే సాధ్యమైంది. అలాంటి పత్రికలో ఏ మూలలో ఏం జరుగుతుందో దానికి మీరు ఎండనగా వాననగా ఎక్కడైనా ఇష్యూ జరిగితే, అది వర్షాకాలం కానివ్వండి, అర్ధరాత్రి పూట కానివ్వండి, మీరు పోయి ఆ న్యూస్ని కవర్ చేసి దానికి
సందర్భంగా ఈ ఎస్డిపిఐ నాయకులను, ఈ పాత్రికేయ మిత్రులందరినీ సమావేశం చేసి వారి బర్త్డే కార్యక్రమం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎస్డిపిఐ అనేది పార్టీ తరఫున ఎన్నో సేవ కార్యక్రమాలు చేస్తున్నారు. పత్రికల్లో కానీ సోషల్ మీడియాలో కానీ వారి యొక్క సేవా కార్యక్రమాలను చూస్తూ వారి సేవలు కొనియాడుతున్నాను. పత్రికా విలేకరులు అంటే గతంలో ఎంతో విలువ ఉన్నది. ఈ సోషల్ మీడియా ఎక్కువ పెరిగిపోయేందుకు
మన్ననలు పొందారు. అటువంటి పార్టీ ఈ పార్టీ. ఈ పార్టీ మన మండలంలో కూడా ఏ విధంగా సేవలు చేస్తున్నారు, ప్రతిరోజు రఘురాముడు చెప్పినట్లు ప్రతి పత్రికలో చూస్తున్నాము, సోషల్ మీడియాలో చూస్తున్నాము. వారి యొక్క వార్డులలో ఇటు వారు వార్డు వార్డు వైజ్గా తిరిగి, ప్రతి ఇంటికి తిరిగి ఉన్నటువంటి సమస్యలను తెలుసుకొని సమస్య పరిష్కారం వారి వారి చేతిలో అయితే వారు పరిష్కరిస్తున్నారు. వారి చేతిలో కాకుంటే సంబంధిత.